చాట్లో ఇవ్వను, లైవ్లో ఇస్తా.
ప్రసాద్.
నాకు ఇవన్నీ చేత కాదు కానీ పోయి ఇస్తావా? హోయా బుక్ చేసావు నాన్న అంట. అవును, గొడవ పెట్టుకుంటే ఇంకొక దాంతో ఓయా పోతావా?
మీరెందుకు మాట్లాడిపోతారు ఫస్ట్?
నీకు చార్జ్ చేయకు సన్నా, నువ్వు తీసుకోవడమే పెద్ద గొప్ప నీకు నా ఫోన్. ఏంది మరి
ఎక్కువ చెయ్యకు, నీలాంటి కథలు నేను కూడా చేస్తే. చెయ్యి ఎట్లా చెయ్యవు నేను చూస్తా ఇప్పుడు.
అంత ఆలోచి అప్లైన్ తీసుకొచ్చి నేను అనిపిస్తా, నేను చేయను.
నన్ను కనిపిస్తావా? నన్ను కనిపిస్తావా? దాలే దాపోనం దాలే. కోపం తెప్పియకు Ravi, అనవసరంగా పిల్లకు ఫోన్ చేసి బ్లాక్ చేయి.
ఎవడి మీద చెయ్యాలి?
సో
Hey guys, welcome back to rowdy Roy.
అరే నా ఛానల్ రా మీరు ఎలా.
చెప్పు, ఈరోజు కంటెంట్ ఏంది చెప్పేసి మాకు కూడా చెప్తలేడు, చేద్దాం చేద్దాం అని బిల్డింగ్ మీద తీసుకొని వచ్చిండు. చెప్పు,
So guys, welcome to my channel rowdy Ravi. Is this కాదు బాయ్.
ఈరోజు వీడియో ఏంది?
ఈరోజు వీడియో ఏంటంటే శ్రీత్ పైన చీటింగ్ prank చేస్తున్నాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అవు నువ్వు చేసేది అదిగా,
అరే ఆ రకంగా కాదురా, నేను ఏం చెయ్యను కానీ నేను ఏ రకంగా చీట్ చేయను రా, అదే చెప్తున్నా నేను.
అంటే ఏ రకంగా చీట్ చేసావు? నేనేదో వస్తా కదా. సరే చెప్పు.
అరే నేను మనస్ఫూర్తిగా లవ్ చేస్తున్నారా, చీటింగ్ ఇలా కాదురా నేను.
అరే అరే అవన్నీ ఇప్పుడు
అరే
మన ఏది మనస్ఫూర్తి.
మాకేందో మనస్ఫూర్తి అది మాకు తెలుసు, మనస్ఫూర్తిగా వదిలే.
యా యా కానీ
యా ఏంది
సరే ఆ మాట నీ ఆటలకెళ్ళి రాలేదు, నేను
మనస్ఫూర్తి
మీ చెల్లె నేను మోసం చేయను బాసన్న.
నోట్లకెళ్ళి వచ్చింది. సరే కానీ చెయ్యి.
సరే, కానీ అది వేరుంటుంది.
సో తన పైన ఒక చీటింగ్ prank చేద్దాం అనుకుంటున్నా.
మోసం చేస్తే
ఎలా అంటే కిరణ్ గాన్ అకౌంట్ తీసుకుంటా అని ప్రొఫైల్ చేంజ్ చేస్తా, ప్రొఫైల్ చేంజ్ చేసి ఒక గల్ల పెడతా, ఐడి కూడా చేంజ్ చేసి గల్ల ఏం పెడతా,
చాటింగ్ ప్రాంకా?
ఎందుకు దాని బదులు వేరే వాళ్ళది ఎవరిదైనా పెట్టవచ్చు కదా, నాదే ఎందుకు?
వేరే వాళ్ళు ఏమొద్దు నీ దాంతోనే పెడతా మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ నేను ఇరుకొద్దు కదా, నీదే పెడతా. నీదే పెట్టి కొంచెం రొమాంటిక్గా పులిహోర కలిపినట్లు చాట్ చేసి చెప్తా. అంటే పశువులకు చెప్తా ఏమని అంటే వెళ్ళి వీళ్ళు ఆల్మోస్ట్ నన్ను ఇరికియాలి, ఇరికిచ్చేటట్లు
కాదురా నువ్వు కలిపేటి ఉంటే కదా అది పెడితే అయిపోతుంది కదా, నాదే ఎందుకు?
నా కొడగారే ఇప్పుడు నేను కలిపినారా నేను రే అంత
జోక్
అయితే రియల్,
ఆలోచన నీ అకౌంట్లో ఓపెన్ చేసి నీ ఫోన్లో చూపించుకుంటా, నువ్వు కలుపుతావు
చేస్తున్నా, జోక్
అయితే రియల్
అట్లా.
చేస్తున్నా, జోక్ చేస్తున్నా. నేను కలిపా, నా కలుపుతుంటే నేను కలిపే.
ఈ విషయం మీ ఇద్దరు కాకుండా జయన్న కూడా తెలుసు, కింద ఉన్నాడు జయన్న కూడా వచ్చి కొంచెం
ఫస్ట్ ఆయనకే రివీల్ చేసావా?
తర్వాత మీకు
సరే ఇప్పుడు ఏం లేదు, శ్రీ దగ్గర నిన్ను ఇరికిచ్చేసేయాలి మేము, అంతేనా?
ఎట్లా అంటే నిజంగా వేరే అమ్మాయితో పులిహోర కలుపుతున్నట్లు
అవును, అది మాకు వదిలేసాయి, అది నువ్వు ఊహించలేము మేము చేసేది.
ఇంకా నీ ఫ్యూచర్ ఎట్లా ఉంటుందంటే
నాకు అర్థమవుతుంది మీ విషయం.
చూడు ఇప్పుడు రియల్ బ్రేకప్ అయిపోతుంది నాకు తెలుసు.
prank అని
చిచ్చులు పెట్టకరా,
ఏ కాదు కాదు,
చెప్పేదాకా మరి prank అని చెప్పేదాకా అదే అవుతుంది.
అట్లా చేయొద్దు ప్లీజ్. మళ్ళీ మా ఇద్దరికి ఏమైనా అయితే అమ్మో తట్టుకోలేను మళ్ళీ.
చలో ఇప్పుడు డైరెక్ట్ Srithu నాకు ఈ మజా వస్తుంది. ఇది
మజా కాదు సనా.
మజాగా Sprite
Thumbs up Thums up Thums up.
మజా, sorry మజా Thums Up. Okay,
So సీదా
ఇవి మీ ఊర్లో తెలివితేటలు ఇక్కడ చూపెట్టకు. సరే సరే అదంతా పోనీ, కానీ ఇప్పుడు డైరెక్ట్ కిందికి వెళ్ళిపోదాము.
మీ ఇద్దరు ఇక్కడ చూపేకురు సరే.
నేను ఇరికిస్తా చూడు Ravi గారిని, ఎట్లా ఇరికిస్తానో అట్లా చేసేస్తాను.
ఇరికి రాకుండా ఇరికి.
చూసుకుందాం రా, చూసుకుందాం. బట్ లాస్ట్కి వస్తే మాత్రం చెప్పాలి మీ అకౌంట్తోనే చేస్తున్నాను.
ఎవరు నాకైతే తెలియదు,
అరే చిచ్చులు
నేను
నేను నమ్మను.
పెట్టకుర్రా బాబు.
చెప్తాం, మేము ఉన్నాం కదా, చూసుకుంటాం, మేము దగ్గరుండి చూసుకుంటాం, మేము దగ్గరుండి చూసుకుంటాం.
అక్కడ ఒకసారి మళ్ళీ చెప్పు. ఇది ఒక్క డైలాగ్ చాలు.
నీకు ఆపద రానియం కదా మేము.
ఏ ఆపదలో
నీవున్నా నేనొస్తానే నా ప్రాణమా.
సీదా రూమ్లోకి వెళ్దాము.
ఇరికిచ్చేది అంతే.
రూమ్లోకి వెళ్ళి ఒక దగ్గర కూర్చుంటా, కెమెరా ఒక దగ్గర పెడతా. మీరెంట గోక్కోకండి సన్నా.
లే మేమేం చేస్తాం, ఎవరో ఆంటీ ఇట్లా చూసి హాయ్ అంటే
మేమేం చేస్తలేనా? ఏలే
అంటే అంటే డిమిరు డిమిరు
ఆంటీ లవర్. సరే సరే ఇప్పుడు డైరెక్ట్ వెళ్ళిపోదాము రూమ్కి. నేను ఫస్ట్ నేనే వెళ్ళిపోతా. నేను వెళ్ళిపోయి Srithu నేను చెప్పాలనుకుంటే మన ఓవర్ యాక్టింగ్ చూసేసేయండి ఇప్పుడు అంతే.
లేపు లేపు అట్లా పడేసి. యాక్చువల్గా నిజం చెప్పాలంటే Srithuకి నాకు చిన్న గొడవ అయింది, కొంచెం మాట్లాడతలేదు. ఈ టైంలో ఇలాంటి ప్రాంకులు చేస్తున్నా నాకు అర్థమవుతుంది అని చంపుతుంది తప్పనిసరి.
ఎట్లా ఆ పిల్ల కూడా బ్రేకప్ చెప్పాలనుకుంటుంది వీనితోటి ఏందని చెప్పి.
మీరు అది చేయకుర్రా బాబు, అవసరం లేదు, చేయనని ఒకరిని తీసుకోతా, మీరు వద్దు ఏదో చేసినట్లున్నారు నాకు పెద్ద.
ఇది చెప్పేస్తాడు. చలో వెళ్ళిపోమా
వెళ్ళిపోదాం సీదా.
అన్నా? వాటర్
లేదు లేదు. నమస్తే దడేలా. మంచిగా పడుకుంటుందిరా నాయన, ఇది అసలు సంబంధమే లేకుండా ఉంది.
ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఏ అమ్మ కంటెంట్ ఆలోచించా అంటే గివి చూస్తావేమో ఊకేను.
ఏం ఆలోచిస్తావురా, నాకు చేయబుద్ధి అయితలేదు.
సరే కానీ ఏమైంది చెప్పు, మీకు మొన్న గొడవ ఏమైంది చెప్పు. ఏమైంది? 2 రోజుల నుంచి మాట్లాడుకుంటలేరు,
నాకే మంచిగా లేదురా, అందుకే మాట్లాడతలేదు.
ఏమైంది?
అంతగానే సైలెంట్గా ఉండబుద్ధి అయింది, అందుకే ఈ రూమ్లోనే ఉన్నా.
నాకు ఇప్పుడు ఎందుకు గొడవ పడ్డాడో ఇప్పుడు అర్థమైంది.
నీకెట్లా అర్థమైందిరా?
నాకు అర్థమైంది.
మేమిద్దరం గొడవ పడతాం.
కరెక్ట్గా 3 రోజుల నుంచే ఎందుకు గొడవ పడుతున్నావు కూడా అర్థమైంది.
ఎందుకురా?
నువ్వు వాడిని ఏం చేస్తావు ఏందో చెప్పు. నేను చెప్పే తిరిగి అయితే చెప్పిన వినలేడు.
ఏంటిదిరా?
అంటే మాకు రాత్రి టైంలో ఆయన వేరే వాళ్ళతో చార్జ్ చేస్తున్నట్టు కనబడ్డాడు.
అట్లా చెయ్యడు రాడు.
పొట్టి నిజంగా పొట్టి
అరే వాడి ఫోన్కి నాదే ఫింగర్ ప్రింట్ ఉంటుంది, నేను చెక్ చేస్తుంటా, ఎందుకు చేస్తాడు?
ఇప్పుడు 2 రోజుల నుంచి మాట్లాడుతా. నేను ఏమంటున్నా, మీరు గొడవ అయ్యి ఒక రోజు ముందు పరిచయం, అయితే మొన్న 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 అయితే దారుణం. మనం సరిగ్గా ఎక్కువ నైట్లో వండుకోం కదా, వర్కులు చేసుకుంటాం లేకపోతే అది చేస్తాం కదా. మొన్న 3 o'clock phone మాట్లాడుతుంది.
ఎవరితో?
అదే తెలియదు కదా. ఇప్పుడు నేను ఎంబడే సరే నీ ఆ రాత్రి 3 గంటలకు ఒకరితో మాట్లాడతారు పుట్టి ఇంకా.
అబ్బాయి అయి ఉండొచ్చు కదరా, అమ్మాయి ఎందుకు అనుకుంటావు?
సరే నేను ఇప్పుడు అబద్ధాలు చెప్తున్నాను నువ్వు అనుకుంటున్నావు కదా. ఇప్పుడు నాకు కాదు నీకు రుజువు.
అబద్ధం అని కాదు కానీ మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నావేమో మేబీ.
సరే నీకు ఇప్పుడు నీకు ప్రూఫ్గా నేను ఇప్పుడే చూపెడతాను నీకు. ఆడ హాల్లో కూడా అదే పని చేస్తాను. నా అబద్ధాలు చెప్తే చూడు చూడు చూడు.
నాకు అందంగా తయారవుతున్నా.
వాటర్ తెచ్చిరా.
నా ఫోన్ తీసుకోరా మమ్మీ.
ఇప్పుడే కదా వాడిను. ఆగన్నా, నాకు ఆ ఫోన్ కావాలి.
ఛార్జింగ్ లేదు, స్విచ్ ఆఫ్ అయింది.
ఇప్పుడే కదా వాడిను.
ఇప్పుడే అయిపోయింది.
షో చేయకు ఫోన్.
అది మమ్మీ చేసుకోవాలంటే ఈరాదురా. ఏమైంది నీకు?
కాదు మీరు
ఫోన్ లేవా?
మస్తు ఎక్కువ అవుతుంది ఫోన్.
2 రోజుల నుంచి మాట్లాడుకుంటే ఇప్పుడు పెద్ద
ఫోన్ లేదా? నీ ఫోన్ లేదా?
ఫోన్ ఇస్తావా?
వచ్చి చూడు.
నాకు పీపీ రేపుతారు చెప్పు అనవసరంగా.
నీకు నాకు సంబంధం లేదు, గొడవ పడ్డప్పుడు ఉండాలి.
నీకు బీపీ లేస్తే వణుకుతారు.
సరే మాట్లాడకుండా ఉన్నావు అట్లే ఉండాలి
సరే ఫోన్ నీతో మాట్లాడాను కానీ సరే ఫోన్ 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 ఇయ్యనని చెప్పిన.
నా ఫోన్తో నీకేం పని? ఛార్జింగ్ లేదు, స్విచ్ ఆఫ్ అయిందని చెప్తున్నా.
ఫోన్ ఇస్తావా? మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేయమంటావా?
మా ఇంట్లో వాళ్ళు
మరి ఫోన్
ఫోన్ తీసుకో ఒకసారి ప్లీజ్. లాక్ చెప్పి పెట్టుకున్నావు నువ్వు.
ఎప్పటి నుంచో ఉన్నాయి. స్వీట్ ఎవరు? స్వీట్ ఎవరు?
ఏడా ఆ కిరణ్ గారు చార్జ్ చేసుకుంటూ ఫోన్ తీసుకున్నాడు. అరే
చెప్పు బాగా బరి తెగించావు, నీకెక్కలేదు బరి తెగించింది.
అంటే
నవ్వకురా.
కాదు నీ ఫోన్ తీసుకొని నేనేం ఛార్జ్ చేస్తావే?
ఏ తీసుకున్నావా రా నువ్వు ఎంత చెప్పు.
చేస్తా చేసా అని చెప్పు. మళ్ళీ వాళ్ళ మధ్యలో గొడవలు.
కాదన్నా. సరే సరే నేను ఛార్జ్ చేస్తే నా ఫోన్లోకి వెళ్ళి చేసుకుంటా కానీ వాని ఫోన్లోకి వెళ్ళి నాకేం అవసరం అన్నా?
నీ ఫోన్ మగిలిపోయింది కదా ఈ మధ్యన, వాడు ఫోన్ వాడుతున్నావు కదా.
ఎవరిది ఉందన్న నా ఫోన్ నా దగ్గర.
ఏ జోక్ కాదు, నేను చూసాను 4-5 సార్లు.
ఇప్పుడు చాట్ చేసింది కూడా వీడే అన్న. చూడన్న ఏం చేసిండు, I love you two అంటున్నాడు.
ఫోన్ లాక్ ఓపెన్ చేయగానే ఏముంది?
చూడు,
స్వీటీ నువ్వెందుకురా చార్జ్ చేస్తున్నావు?
తెలిసిన అమ్మాయి అన్న
I love you two చెప్తావా తెలిసిన అమ్మాయి అయితే?
ఫ్రెండ్.
ఫ్రెండ్ ఏంది ఫ్రెండ్?
ఫ్రెండ్కి లవ్ యూ చెప్తారు నాన్న.
బాగానే ఉంది.
First of all phone ఇక్కడ,
నువ్వే చెప్పాలి నాన్న, ఫ్రెండ్కి లవ్ you చెప్పాలనేది నువ్వే చెప్పాలా.
ఫస్ట్ ఫోన్ ఇక్కడ. నా ఫోన్తో నీకేం పని?
దానికి కాకపోతే ఎవరికి పని?
ఓయో బుక్ చేసావు నాన్న అంట.
ఆహా, రాత్రుల్లో ఇదేనా నీ పని మొత్తం? మొన్న 3 గంటలకు ఫోన్ మాట్లాడినావు,
దీనికి తెలియదు ఇదంతా.
తెలియదన్నా?
మీరెందుకు మాట్లాడిపోతారు ఫస్ట్?
ప్లీజ్ చార్జ్ చేయకు, చార్జ్ చేయకు సన్నా, నువ్వు తీసుకోవడమే పెద్ద గొప్ప నీకు. నా ఫోన్ ఏంది మరి
ఎక్కువ చెయ్యకు, నీలాంటి కథలు నేను కూడా చేస్తే చేసుకోనా?
అట్లా మాట్లాడు కథలో శృతి ఇక్కడ నా ఫోన్
నేను ఎక్కువ ఇంకొకంత
అరే
నాకు ఇచ్చే
మరి
పిచ్చిదానివా, అరే చేసుకోయిందిరా.
ఫస్ట్, నా ఫోన్ నాకు ఇచ్చే.
సమాధానం చెప్పు అది అడిగిన దానికి.
ఫోన్ చెయ్యకు. హలో,
కట్ చేస్తుంది ఎందుకు?
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు చెప్పేసి.
ఇంట్లో వాళ్ళు ఉంటే ఓయోకి వస్తుందా?
ఫ్రెండ్ ఆమె సన్నా,
ఫ్రెండ్ అయితే ఓయోకేం పని?
జస్ట్ నార్మల్గా కలుద్దాం అన్నది. సరే కలుద్దాం అన్నా.
అది ఓయోలో ఎందుకు ఇడికి రమ్మాను,
ఇక్కడ మీరు అందరు ఉంటారు కదా
రమ్మని ఇడికి.
పిచ్చోడా, ఏం మాట్లాడతాను నీడు?
కాదురా,
సన్నా, ప్లీజ్ కొంచెం చార్జ్ చేయకు. ఏ చార్జ్ చేయకు, నా ఫోన్తో నీకేం పని?
నా మీద అరుస్తున్నావు ఎందుకు?
ఈ ఆడాళ్ళు హింసావాదులు.
కొట్టకు సన్నా, కొట్టకు.
మరి దాని మీద
మొన్న 3 గంటలకు పని ఏంది నీకు అది చెప్పు ఫస్ట్.
అది ఎవరో చెప్పు ఫస్ట్, దాని క్లారిటీ ముందు.
మొన్న 3 గంటలకు ఫోన్ మాట్లాడినావు కదా, అది చెప్పు.
దాని మీద అరుస్తాను.
అవురా, నా పర్సనల్స్ నీకెందుకురా మధ్యలో అవుతున్నావు?
నీ పర్సనల్స్ నాకేంది?
అవును ఇన్వాల్వ్ అవుతాడు మరి, నువ్వు నన్ను పెట్టుకుని లంచ కథలను చేసి ఇన్వాల్వ్ అవుతాడు.
ఎందుకవుతాడు?
అవును అవుతారు, బరాబర్ అవుతారు. చెప్పు ఇప్పుడు ఏంది?
ఫస్ట్ అలాంటివి ఏం లేదు సన్న, నేనేం లంజకథలు పడతలేను ఇక్కడి. శృతిగో నేను చేతి చేసుకున్న తర్వాత చేసుకుంటా.
ఎందుకు చేసుకుంటావు?
నన్ను ఎందుకు కొట్టినా మరి ఇప్పుడు?
ఎందుకు ఇవి చేస్తే కొట్టనా? ముద్ద అలాగన్నా నీకు ఎప్పుడు కూర్చోను నేను.
నేనేం చేసినా?
2 రోజుల నుంచి రాత్రి ఇదే పని అనేది అయితే మాతో కూడా సరిగ్గా మాట్లాడతలేడు.
హలో రిప్లై లేదండి బేబీ, ఓయ్ రిప్లై ఇవ్వు. కిస్ ఒకటేనా రొమాన్స్ కూడా? ఓన్లీ కిస్సేనా? నైట్ 7 PMకి పిక్ చేసుకో. ఓన్లీ కిస్ అండి.
ప్రసాద్
బాగుంది సంసారం.
చాట్లో ఇవ్వను, లైవ్లో ఇస్తా, కలుద్దామా?
ప్రసాద్
నాకు ఇవన్నీ చేత కాదు కానీ పోయి ఇస్తావా?
ప్రసాద్ అటు చూడు,
నేను చార్జ్ చేయలేదు చెప్తున్నా.
ఇంట్లో వాళ్ళకి ఫోన్.
నా పర్సనల్స్ నీకెందుకు రా అంట.
ఇంట్లో వరకు తీసుకోకు సన్నా,
నేను చెప్తుంటే నా పర్సనల్స్ నీకెందుకు
చిన్న దానికి మా ఇంట్లో తీసుకోకు ప్లీజ్.
ఇది చిన్నదా?
ఆయన ఆయనట్టు
చిన్నది ఏ ఇంట్లో ఫోన్ చేయకు నీ అమ్మ కొడతా చూడు
చిన్నదా ఇది? నీ ఫోన్ వదులు ఫస్ట్, ఇసిరి
ఏమన్నా
శృతిలో కొడతా.
దెంగుతా ఫోన్ చెప్తున్నా. ఎవరు నన్ను కొట్టడానికి?
నువ్వేం కొట్టలేవు సన్నా.
ఎందుకు నువ్వు నన్ను కొడతావు?
సరే చెల్లు దుబ్బై ఫోన్ ఇక్కడ ఇచ్చే నాన్న.
అవును, మీ
దానికి సమాధానం చెప్పి
నీకు నాకు సంబంధం లేదు
ఇంట్లో వాళ్ళ
ఆగరవి.
సన్నా, గొడవ పెట్టుకున్నప్పుడు తెలియదు.
తప్పులు చెప్పినాక మాట్లాడతా.
సరే మా ఇంటికి వెళ్తే చెప్తాను.
అవును, గొడవ పెట్టుకుంటే ఇంకొక దాంతో ఓయపోతావా?
ఇంట్లో వాళ్ళకి ఫోన్ చెయ్యకు. నీతో నీకే చెప్తున్నా, కొడుతుంది నేను ముందే చెప్తున్నా.
దేనికి కొడతావు కదా? చేసుకొని చూడు, దేనికి కొడతావు?
నేను అలాంటి కాదు, ఇక్కడ కొట్టేటోనైతే ఎప్పుడో కొట్టాను.
అవునవునవునవును.
నేను నీకు మొన్ననే చెప్దాం అనుకున్నా.
ఫోన్ చేయమని చెప్తున్నా.
అరే ఆగరా, మాట్లాడుతా అంటుంది కదా, నువ్వెందుకు మరి నువ్వు చేసే పనులు ఎట్లున్నాయి
ఇంట్లో వాళ్ళకి ఎందుకు? నేను ఉన్నా కదా.
చేసే పనులు ఎవరితో మాట్లాడాలా?
బాబు మస్తు కోపం వస్తుంది నాకు, వదులు.
మరి?
ఇక్కడ నేను ఉన్నా కదా శ్రీతు, అది మాట్లాడు.
అట్లాంటి మాటల్లో మాట్లాడినప్పుడు ఎవరు చేయాలి?
సరే చెప్పు చెప్పు, ఏం మాట్లాడాలి చెప్పు.
చెప్పు చెప్పు, ఏం మాట్లాడు?
ఏంది ఇది?
మా ఇంట్లో వాళ్ళతో ఏం మాట్లాడుతావు?
ఈ చాట్ ఏంది చెప్పు. ఇదంతా మీ ఇంట్లో వాళ్ళతోనే నేను మాట్లాడతాను, నీతో ఏం మాట్లాడను నేను. ఇదంతా నాకు ఆన్సర్ ఇయ్యి.
ఇంట్లో వాళ్ళతో మాట్లాడకంటే ముందు నీ ముందున్నాడు వాడిని అడుగు, గల్లా పట్టుకొని ఎందుకు ఇట్లా చేస్తున్నావు అడుగు, గట్టిగా అడుగు.
ఆన్సర్ ఇస్తలేడు, కొడుతున్నా కూడా ఆన్సర్ ఇస్తలేడు. నువ్వు నాకు వద్దని చెప్పినావు కదా, అందుకే నేను మెసేజ్ చేసుకున్నా అని చెప్తున్నాడు.
సిగ్గులేదా?
వద్దంటే వేరే అమ్మాయి దగ్గరే పోతాడా?
సిగ్గులేదా కొంచెం కూడా?
లేదు
ఇప్పుడు ఆ పిల్ల వద్దంటే ఆ పిల్ల ఇంకో పిల్ల అంటావు
లేదు,
లేదు, సరే సిగ్గు లేదు.
కాదు.
ఇగో
రివర్స్ మాట్లాడకు.
ఇప్పుడు నువ్వు చేసా ఎవరో సీటీ, ఆ అమ్మాయి వద్దంటే ఇంకో అమ్మాయి దగ్గరికి పోతావా?
నువ్వు మొన్న చెప్పినట్టు ఎన్ని చెప్తే ఉరేసుకుంటుంది ఆ పిల్ల.
ఆమె ఈమె లాంటిది కదా, ఆమె మంచిది.
ఏంది
మంచిది అన్నది డైరెక్ట్ ఓయోకి వస్తా అన్నది నాన్న, డైరెక్ట్ రూమ్కి వస్తా అన్నది.
ఏంటిది జరుగు, ఏంటిది?
ఆమె నీలాంటిది కదా మంచిది.
ఏం చేసినా నేను నీకు?
నీలాంటిది కాదంటే దాని మీనింగ్ ఏంటి?
చెప్పు, ఏం చేసినా చెప్పు.
ప్లీజ్ కొట్టకు సన్నా, నీకు నాకు సంబంధం లేదు.
కొట్టదులే కానీ సమాధానం చెప్పు.
మొన్నటికే అయిపోయింది సన్నా.
నీలాంటిదంటే ఏంటి?
చెప్పు, నీ మీద చేయి చేసుకునే ఇంట్రెస్ట్ కూడా పోయింది నాకు, చెప్పు.
మేం చేసుకోవాల్సి వస్తుంది Ravi కానీ ఇష్టం, నేను చెప్తున్నా.
చేసుకున్నావు కదా ఆల్రెడీ.
చేసుకో పడ.
అప్పుడు నేను కూడా చేసుకుంటాను, నువ్వు చేసుకుంటా.
ఏంది
ఫ్రెండ్స్ కూడా అన్నీ
నువ్వు ఆగరా కిరణ్, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, ఆగు.
ఎవరి మీద చేసుకుంటా చేసుకొని చూపెట్టు. ఇటు నుంచి పోతావేమో బయటికి చూస్తా నేను.
అన్న అట్లే?
ఫస్ట్ నువ్వు చార్జ్ చేయడం ఆఫ్ చేయి సరేనా?
ఫస్ట్ దానికి సమాధానం చెప్పు. ఆ పిల్ల ఎవరు, ఎందుకు వచ్చింది?
లొకేషన్, ఆ పిల్ల నెంబర్ ఏది
మొన్న చెప్పినట్టు చెప్పాలా?
చెప్పు. మరి చెప్పకుండా ఏం చేస్తున్నారు వాళ్ళ దగ్గర?
ఏదేదో చెప్పినాడు అవన్నీ చెప్తే ఇప్పుడు నువ్వు ఉరేసుకొని చచ్చవు.
సరే ఆ పిల్ల లొకేషన్ అడుగు, మనం వెళ్దాం
మరి
అట్లా చేసినాడు.
డైరెక్ట్.
ఇప్పుడు దాకా ఎందుకు చెప్పలేదురా? ఇప్పుడు ఎందుకు తీస్తున్నారు ఇవన్నీ?
అదేనా ఇవన్నీ చెప్తామంటే మనవాడు ఏ పెద్ద పెద్ద చెప్పినాడు మాకు, దానివల్ల ఆగిపోయినాం ఇన్ని రోజులు.
పెద్ద పెద్ద అంటే ఆడపిల్ల జీవితం రాటు.
అదే ఏం పెద్ద పెద్దగా చెప్పినాడు చెప్పు
అన్న నార్మల్గా ఇప్పుడు ఇన్స్టాలో అన్న మీ వీడియోలు బాగుంటాయని మెసేజ్ చేశారు కదా, అట్లా thank you అమ్మ అది ఇది అని అంటాం.
మేము
అట్లనే అనుకోని ఊరుకున్నాం మేము. ఒక రోజు చూసినాం, ఏ సరే క్యాజువల్ అనుకున్నాం.
ఒకే రూమ్లో పడుకుంటాం కదనా,
రెండో రోజు చూసినాం, మాకు పిచ్చి లేచింది. మూడో రోజు మేము చెప్పేసినాం అన్నమాట.
మళ్ళా ఇది చెప్తే ఇట్లా అవుతుంది, నా లైఫ్ ఇట్లా అయిపోతుంది, మళ్ళా
ఏంట్రా Ravi?
నాకు అదే అనిపించింది, నేను ఫ్రెండ్ అని కూడా చూడకుండా
ఫ్యూచర్లో అది ఇది అని.
నాకు ఆన్సర్ ఈ దీనికి
నాకు ఆ పిల్ల నాశనం అవ్వడం నాకు ఇష్టం లేక నేను చెప్పిన.
ఆన్సర్ ఏం లేదు, నువ్వు నాకొద్దు. ఆల్రెడీ నేను మా ఇంట్లో కూడా పరిచయం చేసుకున్నా, పెళ్ళి కూడా ఒప్పుకున్నారు మా ఇంట్లో వాళ్ళు. సరేనా?
చెప్పు.
ఫస్ట్ సమాధానం చెప్పరా, చేయలు వేసుకుంటారు
చూస్తున్నావేంది?
కొంచెం దూరం ఉండు.
బరాబర్ వేసుకుంటారు.
ఏంది వచ్చి ఒళ్ళో కూర్చున్నప్పుడు లేవా?
కొంచెం దూరం ఉండు. లేదు.
ముద్దు పెట్టినప్పుడు లేదా?
ఎందుకు
కొట్ట.
తొయ్యకు నువ్వు, తొయ్యకు.
ఎందుకు కొడుతున్నావు?
నేను కొట్టేటప్పుడు అసలు తొయ్యకు తొయ్యకు.
నువ్వు ఫస్ట్ నా దగ్గర టచ్ కాకపోయినా నేను కొడితే బాగా వస్తుంది.
ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు
నువ్వు చేసుకోరా ఫస్ట్, చూస్తా నేను.
చెప్పు, ఏం చేస్తావు?
నువ్వు కాదు, నేను చూస్తా ఫస్ట్.
ఆ పిల్లని తీసుకొస్తే సస్తా
బుద్ధి దానికి మెసేజ్ చేసి బ్లాక్ చేసాను.
చెయ్యండి.
చెయ్యి, ఎట్లా చెయ్యవు నేను చూస్తా ఇప్పుడు.
అంత ఆలోచి ఆ పిల్లని తీసుకొచ్చి నేను అనిపిస్తాను, నేను చేయను. సరే
అయ్యా
నన్ను కనిపిస్తావా? నన్ను కనిపిస్తావా? దాలే దప్పుకోనం దగ్గర.
ఏ చెల్ దుబాయ్.
ఏం బ్రో
ఎంతలా అన్నో అంతలా శ్రీతో సన్నా, ప్లీజ్ కొంచెం దూరం
నాకు ఫోన్ చేయి, దానికి ఫోన్ చేయి.
ఏంటి
జరుగు, చిరాకు ఉంది. ఏహే జరుగు
ఎక్కువ తక్కువ మాట్లాడు, ఎక్కువ తక్కువ మాట్లాడకు Ravi.
కొట్టకు రీతో బాగాలేదు సన్నా, నేను కూడా కొడతా.
నువ్వు ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు?
చెప్పురా రీజను.
అదంత ప్రేమతో నీ దగ్గరకు వచ్చి అంత అడిగితే వేరే అమ్మాయి అయితే దవడ కేసు కొడుతుండే.
లవ్ you లేనిది, లవ్ you two లేనిది
ఆ పిల్ల వద్దన్న నాకు,
ఏ పిల్లొద్దు
సరే పిల్ల ఫోన్ చేసి ఈడికి పిలిపి.
ఈ పిల్ల వద్దు. ఎందుకు పిలిపియాలి?
ఎందుకు పిలిపావు? పిలిపి
పిలిపియండి.
వద్దంటే రీజన్
పిలిపి.
ఏహే టచ్ చేయకు నీ అమ్మ, అర్థమవుతలే నీకు?
ఏంట్రా?
ముఖం మీద చెప్తున్నా, టచ్ చేయకంటే కొట్టి చూడు, చేయలేబట్టి చూడు ఒకసారి.
నాకు కూడా వస్తుంది కొట్టనీకే,
చెయ్యి నరికి పంపిస్తా ఇంటికి నీకు.
అలాంటి కాదు కాబట్టి కొడుతుంది.
అలా అంటున్నావు కాబట్టి వేరే అమ్మాయితో చేస్తున్నావు.
తెచ్చుకోవడానికి పోతానావు కదా.
ఇలా అంటోని కొట్టేటోని కాదు సన్నా, నేను ఇలానే చేస్తా, చీటింగ్ చేస్తా సన్నా.
ఏంది
ఆ కొట్టిన బాధ అనిపించదు, వేరే అమ్మాయితో అట్లా చేస్తేనే బాధ అనిపిస్తుంది.
చెప్పనీకి మీకు ఇన్ని రోజులు అనిపించలేదా?
ఆయనతో నాకే సంబంధం లేదు.
ఇప్పుడు చెప్తున్నావు.
సీతు నేను చెప్తానే ఉన్నా కదా, 2 days ఆగినా, థర్డ్ డే నేను తిరిగే
2 days కాదని అయినా ఆయన చెప్పినట్టు చెప్పు.
నువ్వేం చేసినావురా?
నేను ఊరేసుకుంటా అది ఇది అని చెప్తున్నాడు.
నువ్వేం చేసినావురా? దేనికి
అదే ఇవన్నీ చెప్తే ఆ పిల్లకి నేను ఊరేసుకొని చచ్చిపోతా.
దేనికి వేసుకుంటావు? ఇప్పుడు వేసుకో, తీసుకురా ఏమన్నా,
ఇప్పుడు వేసుకో, ఇప్పుడు వేసుకో అయ్యా.
కాదు కాదు, అట్లా కాదు.
నేనే చంపుతా ఇప్పుడు.
వచ్చిన ప్రతి అమ్మాయి కోసం సూసైడ్ బాటిల్ ఒకటి ఊరేసుకోవడం ఒకటి కామన్ అయిపోయింది.
ఒక అమ్మాయి కోసం పాయిజన్ అయింది, ఇప్పుడు ఇంకొక అమ్మాయి కోసం సూసైడ్.
ఊరేసుకో, సిగ్గుందారా నీకు?
ఊరేసుకుంటాడు అంట.
నవ్వుతూనే దవడ కేసు కొట్టాడు. ఊ అని కూర్చొని కుక్క పిల్ల చూస్తున్నావాడా?
నాకు కొట్టి చంపేస్తాను ఉంటే నేను
అన్ని జీవితం నాశనం చేస్తుండే.
కోపం తెప్పియకు Ravi, అనవసరంగా పిల్లకు ఫోన్ చేసి బ్లాక్ చేయి.
కొంచెం అవ్వదు
నేను ఇప్పటికి కూడా నేను ఏమంటలేను, మూసుకొని బ్లాక్ చేయి, మూసుకొని బ్లాక్ చేసి చక్కగా ఉండు.
అవ్వదు అవ్వదు,
ఎందుకు అవ్వదు?
నీకు కూడా మంచిగా దొరుకుతుంది.
నాకు కోపం తెప్పియకు, నీలాగా మార్చి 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 అని చెయ్యను.
ఏం నీ లెక్క 10 మందితో తిరుగుతుంది అనుకుంటున్నావు ఆమె?
సరే తిరగకు, లైఫ్లో ఒకడు పెళ్ళి చేసుకో, అప్పుడు వరకు వెయిట్ చేయి.
దామని చేసుకున్నాడు, ఎందుకొద్దు?
నువ్వు నాకు వద్దు.
ఇన్ని రోజులు కావాలి కావాలన్నప్పుడు ఎటుపోయింది? కావాలి కావాలన్నప్పుడు ఎటుపోయింది?
టచ్ చేయకు నీ అమ్మ, టచ్ చేయకు నీకు.
టచ్ చేయకు, టచ్ చేయకు అంటే అమ్మా, ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నా నాకు అర్థం కాదు.
స్వీట్ ఇగో కొట్టే అందరూ తెచ్చుకోకు సన్నా, నీకు అర్థం కదా చెప్పేది?
చేయలేపుతాడు.
చేయి లేపకరా, నేను ఇప్పుడే చెప్పినా చేయి లేపక నువ్వు.
అంటున్నా అంటున్నా ఇటు ఫోన్ దగ్గర పోతే కొడతా, నిజంగా చెప్తున్నా.
కొట్టురా నువ్వు, కొట్టురా.
అరే మరి, అరే నువ్వు వేరే చేస్తే కొట్టకపోతే ఏం చేస్తారా నిన్ను?
ఎవడి మీద చెయ్యేస్తా?
మన మీద
ఎవడి
కొట్టకురా,
ఎవడి మీద చేస్తున్నారా? ఎవరు అనుకున్నారా?
పెద్ద ఇప్పుడు ఏడవనీకి వస్తుంది బాగానే.
చేయలేపుతాడు.
బాగా అలవాటు అయింది మీకు.
లే లే లే.
మళ్ళీ ఏమో ఎవడికి తెలియదు మళ్ళీ.
గట్టిగా తగిలిందిరా. వాడిని కొట్టాలి, తప్పు చేసిన ఈయన్ని కొట్టాలి, ఈడు సరిపోయాడు.
ఇన్నోసెంట్ అనుకుంటారు మళ్ళీ, అరే నిజంగా కొట్టకుండి బట్టి ఏడోకే ఒకటి
ఇన్నోసెంట్ అనుకుంటారు.
బేబీ బేబీ
prank ఇది. She is crying.
ఇది prank సరే, ఒకసారి కళ్ళు తెరు.
ఏ లేదు పాపం గట్టి తగిలినట్టు
అరే
నాకు సంబంధం లేదురా నాయన దీనికి.
ఈడు చేశాడు రెడీ అమ్మా.
నీ అమ్మ prank అని
కొడితే కొడితే కొట్టావు కానీ అంత గట్టి కొట్టావు అబే.
కాదురా, prank నాకు చెప్పలేదు, చెప్దాం అనుకున్నా.
ఓ my playing. ఇగో ఈయనకు కూడా తెలుసు, ఈయన కావాలని నిన్ను ఎక్కువ కొట్టిడు పొట్టి, ఈయనకు కూడా తెలుసు.
బేబీ prank ఇది.
వద్దన్నావు, వదిలే.
వదిలేస్తావా నన్ను? వదిలేసి ఉంటావా?
పో, స్వీటీకి మెసేజ్ చేసినావు.
ఏ స్వీట్ స్వీట్ ఆడే.
వదిలేసి ఉంటావా? స్వీటీలే తొక్కలే, నీ అకౌంట్ ఓపెన్ చేయి. నీ అమ్మ అది ఆయన అకౌంట్.
చెల్లెమ్మ
మీరు మీరు చేసుకోండి రా సంసారం.
స్వీటీలే తొక్కలే, నిజంగా అది మీ అన్న అకౌంట్.
సరే సరే,
అయ్యో నీ అకౌంట్ ఓపెన్ చేయి భయ్యా.
నా దగ్గర లేదయ్యా అది.
అయ్యో నేను చంపుతా.
దగ్గర తీసుకో,
మరి ఈయన ఉన్నాడు, మెసేజ్ వస్తూనే ఉన్నాయి దానికి.
అది ఎట్టొచ్చినాయి మెసేజ్లు.
ఇంతసేపు ఏడున్నాడు, నువ్వు వచ్చిన తర్వాత కాసేపు ఏడున్నాడు, వేరే రూమ్లో ఉన్నాడు కదా.
దగ్గర దగ్గర తీసుకుని లవ్ you చెప్పురా.
నేను వచ్చిన తర్వాత కూడా వచ్చింది
లేదు.
వస్తే నిజంగా prank తెలుసా?
పటవారి
కెమెరా చూడవు
పట
ఇప్పుడు కూడా వచ్చింది మెసేజ్.
ఒకసారి కెమెరా చూడవు.
నువ్వు నిజంగా చేసి కూడా కెమెరా పెట్టి prank అనే రకాన్ని.
నీ అమ్మ నీకు
ఇదో మెసేజ్ ఇప్పుడు కూడా వచ్చింది చూడు.
లేదు నిజమే అది.
కిరణ్ చంపుతా, జోక్స్ కాదు, పుల్లలు పెట్టకు.
సీత గట్టి తగిలిందమ్మా.
ఫోన్ అప్పా నీ ఫోన్.
మేరకు నై మాలూమ్ హై.
నేను ఆగానా ఫస్ట్లోనేమో మంచిగా ఉండి ఇప్పుడేమో నా ఇరికిస్తారు మొత్తం.
ఎవరు ఇరికిచ్చారా?
అలా ఏమైందంటే ఇట్లా లాక్ పెట్టుకుందా నా చేతి.
అది అది అరే కాదురా, నీ బుద్ధులు పట్టేసింది తెలుసా? అది అది నిజం అనుకున్నాను చూడు ఇప్పుడు.
నిజమేనా మనోడు చేసింది?
నువ్వు ఓపెన్ చేయ
ఇదో
చూడవా ప్లీజ్.
సెల్ బాగాలే, ఒకటే ఉండేది నాకు.
చూడు తల్లి.
అది మొన్న డిస్ప్లే చేసింది.
మెసేజ్ పెట్టి ఆగని ఆ నుంచి వస్తుంది.
ఓకేనా, కనిపిస్తుందా?
పటవారి దొరగారు పరమాన్నం పెడుతుంటే
ఎవర్రా స్వీటీ?
వచ్చింది మెసేజ్ ఆగాయా.
ఓకేనా?
ఓ ఆ పిల్లతో పో మరి వానితో.
ఓకేనా, నమ్మినా? ఏ మీ అన్నతో నేనే అవుతుంది తల్లి.
కాదు కాదరా,
దగ్గర తీసుకో.
ప్లీజ్ సారీ,
కాదు నాకేమో, నాకు కాదు ఇనో నాకేమో మధ్యలో నవ్వేమో మస్తు వస్తుంది, నేను ఏం చేయాలో అర్థమైతలేదు.
కావాలని prank చేసిన.
నేను ఎంత సీరియస్గా యాక్ట్ చేసిన.
ఇలా కొట్టిండ్రు, కావాలని కొట్టిండు.
ఏ నిజంగా
టైం వస్తుంది అన్న నీతో కూడా ఆడుకునే రోజు.
టైం వచ్చేది కాదు, వీడియోకి ముందే మాకు చెప్పినాడు నేను కొడతా చూడు కావాల్సి అయినా అన్నాడు.
తట్టు అనేసి.
అదే నాకు కూడా టైం వస్తుంది చూడు, అందరితో ఆడుకుంటా.
అరే నీ మంచి కోసం కొట్టినరా అన్నయ్య, ఒక దెబ్బతో కొడితే ఏమవుతుందిరా నీకు?
అదే నేను కూడా నీ మంచి కోసం కొడుతున్నా.
సార్ నేను కూడా అన్నయ్య కదా ఒక దెబ్బ కొడతా.
సరే అవుటర్ అయిపోయి అవుటర్
నాకు సంబంధం లేదు కొట్టింది.
నువ్వు మాట్లాడుతున్నావు.
అయిపోయి అవుటర్ అయిపోయి అవుటర్.
ఏమైతే మనుషులు పెట్టి కొట్టించినట్లే కొట్టించింది పిల్ల. ఈ పిల్ల కొట్టింది అబ్బా.
మినిమం మరి సీత మీద చేయొచ్చు చూడు నువ్వు ఒకసారి తమ్ముడు.
బా.
ఎవరి
నాకు సంబంధం లేదురా నాయన.
మీద చేస్తున్నావు? ఎవరి మీద చేస్తున్నావు?
ఇగో నేనైతే రవిగంట చేయలేదు, నాకు తెలీదు.
కిరణ్ గారు ప్రసాద్ గారు కొట్టి నాకు సంబంధం లేదు. తిరిగి
నా దగ్గర నా చెయ్యి మళ్ళా.
నన్ను వేసుకోవద్దురా డైరెక్ట్.
అవును మరి ఆమెను కొట్టినందుకు కొట్టినాం. సరే అవుటర్ అయిపోయింది కదా, తాగే అవుటర్ అయిపోయి
జరుగురా.
అవుటర్ అయిపోయి కొట్టి అవుటర్ అయిపోయి.
తర్వాత బాబు ఫస్ట్ సారీ.
వద్దు.
ఈ వీడియో కాదు, ఈ వీడియోకి ఎక్స్క్యూజ్ చేసి ముందు మీరు ఎందుకు గొడవ పడ్డారు దాని గురించి మాట్లాడక ఇక.
టార్చర్ చేస్తున్నాను నువ్వు ఎందుకు?
సరే ఆ స్వీట్ ఇది పక్కన పెట్టు, సీరియస్గా రాసి ఓపెన్ చేయి.
రాసింది ఆ టోఫీ, టోఫీ అని ఉంటుంది, టోఫీ, టోఫీ చూడు, టోఫీ చూడు,
మీరు లేనిది కూడా క్రియేట్ చేసిరప్ప.
అది అసలే అనుమానం పక్షి. ఎందుకు మళ్ళీ
ఇప్పటివరకు టోపీ ఫెయిల్ ఏం లేదు.
స్వీట్ ఏమో పక్కన పెట్టు, రాసి.
లులా అనుభవి
టోఫీ.
స్వీట్ వద్దు రాసి వద్దు, దీనికి ఆల్రెడీ సెగ వస్తుంది నా దగ్గర. ఆ దరిదాపులు ఉన్నాను. చలో చెప్పేసి
ప్లీజ్ సారీ.
ఏంది నా ప్లీజ్, మరి నేను టార్చర్ చేస్తున్నా కదా ఎందుకు నీకు?
లవ్వి చెప్పు, సారీ కాదు.
నువ్వు నిజంగానే వచ్చిన మాటలు నీకు.
ఏ కావాలని అన్నారా బాబు నీ అమ్మ?
ఏం టార్చర్ చేసినా చెప్పు ఇప్పుడు నువ్వు.
నేను టార్చర్ ఎప్పుడు చేసిన?
మరి ఎందుకన్నా?
రోజుకి ఒకసారి వాడికి లవ్ చెప్పంటారు.
రోజు స్నానం చేయమని టార్చర్ చేయలేదా?
వీడియో గురించి అంటావు
రోజు స్నానం చేయవు.
రోజు స్నానం చేయమని టార్చర్ చేయలేదా? బ్రష్ చేయమని టార్చర్ చేయలేదా?
అమ్మ.
లవ్ you చెప్పమని టార్చర్ చేయలేదా?
సరేలే, ఇచ్చిన వీడియో పిచ్చకుంట్ల వీడియో.
సరే
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
ఎవడి మించులో?
నీ అమ్మ.
WWW
అరే అరే
It's nice, and the tiger is back. Very nice. Wow, your Kyle is paging. I don't know. చలో ఎండ్ చెయ్యి మొబైల్.
చలో చెప్పేసి
సో గాయ్స్, వీడియోలో మాత్రం తప్పు నా అసలేదు, మొత్తం చేయనని చెప్పింది ఈ కంటెంట్ చేయని.
నాకు సంబంధం లేదురా నాయన.
జయన్న, కిరణ్, ప్రసాద్ ముగ్గురు చెప్పారు ఈ కంటెంట్.
ఇంట్రోలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళే రెస్పాన్సిబిలిటీ.
ఆ ఫేక్ అకౌంట్ కూడా ప్రసాద్ చెప్పిండు, ఫేక్ అకౌంట్ క్రియేట్ చేస్తా నా దగ్గర ఉంది అని చెప్పి చెప్పన్నా.
అందరిని పిలికించి పడేసిండాడు.
సరే ఇంకొక అకౌంట్ చెప్పానా?
అయ్యో నిజం చెప్తున్నా, ఇగో Srithu నిజంగా చెప్తుంది, వీడు ఎంత మ్యానిపులేటరో దానికి తెలుసు.
సస్తా అన్నాడు చూస్తా, ఆమె కోసం ఉరేసుకుంటా అన్నాడు, నీకోసం
ఏమన్నా చేస్తున్నా అట్లా
ఎన్ని డైలాగులు వేసిండ్రా నీకు సిగ్గుండారా మళ్ళీ?
పాయిజన్ సిస్టర్ ఇన్ని మళ్ళీ ఒక కాలేజ్.
సిగ్గు.
సరేలే అన్న, సిగ్గు లేదులే నాకు.
అట్లా ఉంటుంది మాకు.
సరేలే సిగ్గు లేదులే, ఏం చేద్దాం, జరుగురా.
కలిసిపోయారు కలిసిపోయారు చూడు ఇద్దరు మళ్ళీ ఒక్క అంటే.
ఏయ్ సరే, love you.
చలో thank you so much for the watching.
ఈ video కనుక మీకు నచ్చినట్లయితే
ఏ కొంచెం love you, love you, A love you.
Please like, share, subscribe to Jaya Sirikonda.
సరే
సరే
సరే ఏంది,
సరే,
స్వప్న ఇది ఓపెన్ చేయి.
సరే ఏంది,
స్వీటీకి చెప్పా తర్వాత నాకు చెప్పు.
ఏ దగ్గర
స్వీట్ ఇది పక్కన పెట్ట, స్వప్న the ముందు,
లవ్ you.
స్వప్న అంతవరం.
స్వప్న the
స్వప్న ఎవరప్పా?
ఏ స్వప్న
స్వప్న ముందే.
ఇంకా
సరే లవ్ you.
సరే
సరే లవ్ ఏంట్రా,
సరే కాదు, love you, love you,
సరే,
కోపం పోలే, కోపం పోయినాక చెప్తుంది.
love you.
పోయినాక చెప్తా.
శారీ లవ్ you.
పెళ్ళి ఎప్పుడు చేసుకుంటున్నారు?
లే నాకు ఇప్పుడే కావాలి, నాకు ఇప్పుడే కావాలి, లవ్ you.
సరే సరే, లవ్ you two రా సావు అక్కడ.
మంచిగా చెప్పు.
ఇంక అంతకన్నా ఎప్పుడే అది ఎప్పుడే ఎక్కువ నీ
ఏ మంచిగా చెప్పు.
ప్రేమతో చెప్పావు.
ముఖానికి పో.
పోనీ అమ్మ.
అంత కాదు. సరే చెయ్యి.
ఏ సరే. సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే
Please do like, share and subscribe.
Jai Sirikonda,
Black.
ఏమైంది?
thank you so much.
rowdy రవేనా?
Rowdy Srithana queen.
ఏ వద్దు, దాని పేరు ఎందుకు? ఏ దూరం ఉండు, టచ్ చేయకు, చిరాకు ఉంది, దూరం ఉండు.
చలో, thank you so much for watching.
చిరాకు ఉందంట, చిరాకు.